Welcome to my channel Guntur daily Mirchi updates. Friends, video చూడండి లాస్ట్ వరకు, మీకు అంతా అర్థమవుద్ది. యాడ్లో ఈరోజు చూడండి, ఈరోజు డేట్ వచ్చేసరికైతే నవంబర్ నెల పంతొమ్మిదో తారీఖు మంగళవారం. మనం ఇచ్చే యాడ్లోకి వచ్చేసరికైతే వీడియో ఏంద్రా బాబు, వీడికి ఏం పని ఉండదు ఏంద్రా బాబు, రోజు వీడియోలు పెట్టుకుంటారు అనుకుంటున్నారేమో. మరి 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 పని లేదు కాబట్టి వీడియోలు తీసి మీకు అప్లోడ్ చేస్తాను, ఎప్పటికప్పుడు తెలుసుకుంటారని. లేదు లేదని పని పని ఏమని చెప్తే చెప్పండి, వచ్చి పని చేసుకుంటా, వీడియోలు తీయడం మానేస్తాం. మీరు తెలుసుకోవాలి యాడ్ గురించి. రైతు అనే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏ రోజుకి ఆ రోజు మనం లేటెస్ట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తామండండి. చూడండి, అలాగే ఈరోజు అయితే చెప్పాను కదా డేటు, ఈరోజు కూడా మిర్చి బాగా సేల్స్ అయింది. నిన్న అయితే నలభై ఎనిమిది వేలు చిల్లర అండి, దాదాపు నలభై తొమ్మిది వేలు నిన్న సేల్స్ జరిగింది. అందులో ఏసీ వేని యార్డ్ వేని మరి మీకు తెలిసిందే కదా. బయట నుండి కూడా రోజుకి ఇరవై వేలు పాతిక వేలు వస్తుంది. నిన్న పాతిక వేలు వచ్చింది, ఇవాళ ఇరవై వేలు వచ్చింది దిగుమతి సరుకు ఏసీల నుంచి. అందులో దాదాపుగా కొత్తగా నిన్నటిది నాలుగైదు వేలు సేల్స్ అయిందండి, ఆరు వేల వరకు. ఈరోజు కూడా నాలుగు వేలు పైన కొత్త వచ్చినాయి, వచ్చిన పంతొమ్మిది ఇరవై వేలు బస్తాలు. అలా వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్ని ఏసీల్లో అమ్ముకునేది అంతా తీసాను ఈరోజు. ఈరోజు ఇదే ఫ్రెష్గా, నిన్నటిది కాదు మొన్నటిది కాదు. కాబట్టి చూసిన వారందరూ కూడా నాకు లైక్ చేయండి, వీలైతే మన ఛానల్ కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి వీలైనంత దీనిగా. ఇదంతా ఇలా యాడ్ అండి. యాడ్లో ఇవాళ బాగా భారీగా బందోబస్తుగా ఉంది కదా. నెక్స్ట్ కూడా శాంపిల్స్ ఈ విధంగా పెట్టారండి. కొట్లు నిండిపోయి రోడ్ల మీద కూడా పెట్టారు, బాగా ఎక్కువ పెడుతున్నారు మరీ శాంపిల్స్. ఎందుకంటే రోజు రోజుకి రేట్లు తగ్గిపోతున్నాయి, అమ్ముకుందాము అమ్మేద్దామనే ఆలోచనతో చాలామంది పెడుతున్నారు. కింద పెట్టినవన్నీ వంద రూపాయలు అడిగాను ఆయన, ఏవి కూడా వంద రూపాయలు లోపేనమ్మా, వంద రూపాయలు పైన లేవన్నారండి. కొత్త ఉన్నాయి అంటే ఏసీ మిర్చి ఉన్నాయి, ఏసీ మిర్చి మీడియాలు ఉన్నాయి, తర్వాత బిఎఫ్లు కూడా ఉన్నాయి, కొద్ది రంగులు బాగున్నవి. ఏవైనా కానీ వంద రూపాయలు లోపే జరిగిందని చెప్పాడండి. తొంభై తొంభై ఐదు ఎనభై రూపాయలు కూడా వేశారు కొన్ని రకాలని చెప్తున్నారండి ఆయన కొట్లో. ఆయన అడిగితే ఈ విధంగా చూడండి, ఏసీలు కాడ మచ్చులు హెవీ హెవీగా హడావిడిగా. ఎందుకంటే ఇది తొమ్మిదిన్నర పదింటికి వెళ్ళాం కదా, తొమ్మిదిన్నరకి వెళ్తే మరి అప్పుడే మచ్చులు ఇంకా స్టార్టింగ్ ఇంకా టైం పడుతుందన డెలివరీలు స్టార్ట్ అవ్వాల. తేజ నూట నలభై ఐదు రూపాయలు వేశారు యాడ్లో. ఏసీ కాడికి వెళ్ళాక కొద్దిగా చూస్తే అక్కడక్కడ తెలపలు ఉందండి, కొద్దిగా నుడతలాగా ఉందని చెప్పి మళ్ళీ ఐదు రూపాయలు తగ్గించారని చెప్తున్నారండి. నూట నలభైకి వేశారని నాకు ఆయన చెప్తున్నాడు. ఆయన అడిగితే కుడతనాము బేరమైంది నూట నలభైకి అని చెప్పారండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చి బంగారం క్రాసింగ్ మిర్చి అండి, ఇవి కూడా వంద రూపాయలు వేశారు యాడ్లోన. వంద రూపాయలు వేసారు. ఆడికి వెళ్ళాక మళ్ళీ ఏమో మరీ తెలపలు ఎక్కువ ఉందన్న, అంటే మీకు ఫోన్లో ఎర్రగా కనబడుతుందేమో ఆయన చెప్తున్నాడు. క్రాసింగ్ క్రాసింగ్ మిర్చి తెలపలు ఎక్కువ ఉందని మళ్ళీ ఐదు రూపాయలు తగ్గించారు కౌంటర్ సేల్ వాళ్ళు. తొంభై ఐదు రూపాయలకి అయింది అబ్బాయి సూర్య అని అంటున్నారు ఆయన. ఇలాగే ఏ ఏసీ కాడ చూసినా బాగానే అమ్ముకుంటున్నారు ప్రతి ఒక్క ఏసీల దగ్గర కూడాను. ఈ విధంగా మీకైతే వీడియోలలో మీరు అనుకుంటా అనుకుంటారని అనుకున్న వాళ్ళు చాలామంది అండి. వీడికి ఏం పని ఉండదు, పొద్దు గూగుల యాడ్ యాడ్ తప్పితే రెండో వీడియోలు తీయడం బాబు అన్నట్టుగా చాలామంది అనుకుంటారండి. అంతెందుకు ఇక్కడికి వెళ్ళేసరికి ఏసీ కాడ ఉన్న వాళ్ళు వీళ్ళు కూడా ఏందిరా బాబు నీకు ఏం పని ఉందా, ఎప్పుడు వీడియోలు తీసుకుని ఉంటావు ఏందని అంటున్నారు వీళ్ళు కూడా.
మా అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఏమి లేదండి, మీరు తెలుసుకోవాలి యార్డ్ పరిస్థితులు ఏంది, ఎట్లా అమ్ముకుంటున్నారు, ఏసీల దగ్గర పనులు అవుతున్నాయి అవ్వలేదా, ఏసీ కాయలు అమ్ముతున్నారు అమ్మలేదు తెలుసుకోవాలి కదా మీరు. రోజుకి ఇరవై ముప్పై వేల వరకు ఏసీ కాయలు అమ్మితే ముప్పై ముప్పై ఐదు వేల వరకు ఏసీ కాయలు అమ్ముడుపోతున్నాయండి. బై మిగతా అవి బయట ఊర్ల నుంచి వచ్చిన ఏసీ కాయలు దాదాపుగా పది పదిహేను వేలు అమ్ముడుపోతున్నాయండి. ఇదిగోండి ఆయన కూడా అదే మాట చెప్తున్నారు ఏసీ కాడ అబ్బాయి కూడాను. మా ఏసీలు ఇవాళ కూడా బాగా డెలివరీలు తీస్తున్నామన్నా, ఫుల్గా అడవిడిగా ఉంది. నిన్నైతే మాత్రం పదిహేను వందల బస్తాలు తీసామని చెప్తున్నాడు అన్న ఆయన. ఇక్కడికి వచ్చరికి ఏసీ కాడ కూడా బాగా డెలివరీలు బాగా జరుగుతున్నాయి. ముందైపు తీస్తారు, వెనకైపు వెళ్ళారు, మళ్ళీ వెనక నుంచి వచ్చి ముందు తీస్తారని చెప్తున్నాడు ఏసీ కాడ ఆయన అడిగితే మాత్రం. ప్రతి ఒక్క ఏసీలు కూడా ఎట్లయినా అమ్ముకుంటున్నారండి. కాబట్టి మీకు ఏవో డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చూస్తున్నారు. అదంతా బైపాస్లో కోల్డ్ స్టోరేజ్ అండి. ప్రతి ఒక్క ఏసీలో కూడా బాగానే డెలివరీలు జరుగుతున్నాయి అన్నమాట. ఈ విధంగా చూసిన వారందరూ ఒక లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అంటే చెప్పిందే చెప్తున్నాడు అనుకోవద్దు మీరు. నేనైతే చెప్తున్నానా, కొన్ని రాసుకుంటా పేపర్ మీద రాసుకొని మీకు అప్డేట్స్ ఇస్తాను, కొన్ని కొన్ని మర్చిపోతుంటాను. ఇక్కడికి వచ్చాము ఈ ఏసీ గాడు వచ్చరికి ఏసీ గాడు ఫుల్ బిజీ అండి. ఏసీ గాడు మరీ ఎక్కువ అమ్ము అమ్ముడుపోతుంటాయి అండి. ఒక పక్క పెడుతుంటారు, ఒక పక్క తీస్తుంటారు, అమ్ముతుంటారు. ఏసీలో డైలీ పని. కానీ ఈ ఏడాది మాత్రం పెట్టేది లేదు, తీసేదే. ఎందుకంటే అంతకుముందు ఏడాదల్లా ఏసీలో కొనటం పెడతాం జరిగేది. A C full cooling, heavy conditions ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది అనమాట. అందుకే ఎప్పుడు ఖాళీ ఉండదు, ఫుల్గా డెలివరీలు జరుగుతుంటాయి. అంతా అన్ని విధాల సౌకర్యాలకి బాగుంటుంది. ఏసీ అయినా కాదులే, అంతా మిగతా ఏసీలు బాగాలేదని అనుకోవచ్చు మీరు. అన్ని ఏసీలు కూడా, ఏ ఏసీలు కూడా బాగానే ఉంటాయి చాలా వరకు. ఏదో ఒకటి రెండు ఏసీలు ఉన్నాయిలేండి. కాకపోతే మరి అవన్నీ ఏసీల గురించి చెప్పకూడదు. కాకపోతే పర్లా ప్రతి ఒక్క ఏసీలు కూడా బాగానే పనులు జరుగుతున్నాయి. డెలివరీలు చూడండి, ఫుల్ డెలివరీలు అవుతున్నాయండి ఏసీ కాడ వచ్చేసరికి మరీ బాగా ఎక్కువ డెలివరీలు అవుతున్నాయి. ప్రతి ఒక్క ఏసీలు కూడా బాగానే అమ్ముకుంటున్నారు అని చెప్తున్నారు. దానికోసమే మీకు వీడియో రకాలు ఉన్నాయి చూడండి, క్వాలిటీలు పెట్టి ఆ రకాలు ఏ క్వాలిటీ ఎట్లా పడింది, ఎంత పడింది, ఏంది అనేది దాని గురించి కూడా ఆయన చెప్తున్నాడు. ఏంది అబ్బాయి మాకు ఖాళీ లేదు, నువ్వేంది ఇక్కడ కూర్చి వీడియోలు తీస్తావు, మాకు ఫుల్ బిజీగా ఉంది అంటున్నారు. ఫుల్ బిజీగా ఉండడం మనుషులు తక్కువ అయ్యి చూడు బస్తాలు కింద పడుతుంది. అదే మనిషి ఉంటే పడిన బస్తాల్లో కాసి నెత్తికి తలకు కాసుకొని నెట్టేస్తారనమాట. తీసుకెళ్ళి నెట్లాగా వేస్తారు, లెక్క రావాలి కదా, తర్వాత తెచ్చుకుంటారు. ఇప్పుడు ఏం చేస్తాం, ఒక పక్క శాంపిల్ తీస్తున్నారు అడవిడి, ఓ పక్క డెలివరీలు తీస్తున్నారు అడవిడి అని చెప్పాడు ఆయన అయితే. నెక్స్ట్ కూడా ఇక్కడికి వచ్చాం మన ఏసీలో. ఈ ఏసీలో ఈయన అంటున్నాడు ఇంకా మచ్చులకి తీస్తున్నాము, టైం మచ్చులు అవ్వలేదు, ఇంకా మచ్చులోకి అయితే డెలివరీలు అవుతే మాకు కూడా ఫుల్గా ఉన్నదని అంటున్నాడు. నిన్నైతే బాగానే తీసాము, మొత్తం ఎత్తుకుపోయారని చెప్తున్నాడు ఆయన. లోడింగ్లు వేసి ఎత్తుకుపోయారనమాట. మళ్ళీ ఈరోజు కూడా బాగానే మచ్చులు తీసినాం, మచ్చులోకి అయితే ఈరోజు కూడా చెప్తున్నా చెప్తున్నాడు. మేము తెచ్చిన శాంపుల్ ఎంటర్ చేసుకోవాలండి వాళ్ళు. బేరం అయితే ఓకే, బేరం అవ్వకపోతే మేము ఏం చేయాలి, వాళ్ళ లోన కూలి ఇవ్వాలి, లోపల పెడతారు. మళ్ళీ తీసి పెట్టినందుకు ముఠా కూలి ఇస్తే ఈయనకి లెక్క రాసుకుంటారు లోపల. అట్లాగా ఏసీల కాడ లెక్క చూసుకునేది, ఏ యార్డుకి వెళ్ళిన బస్తాలు, తిరిగి తెచ్చిన బస్తాలు అన్నీ ఎంటర్ చేసుకునేవాళ్ళు గుమస్తాలు అన్నమాట. ఈ విధంగా ఏసీల కాడ పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మన మార్కెట్లో ఇదొక ఏసీ, ఇక్కడ కూడా ఫుల్ బిజీ బిజీ అండి డెలివరీలు.
ఎందుకంటే మా పని లేచిన కానివ్వండి పనుకునే వరకు ఈ బస్తాలు ఒకటి రెండు ఒకటి రెండు మూడు బస్తాలు తీసుకుని ఏసీల కాడ తిరగడం రావడం. ఇంక అందుకే నిర్ణయించుకున్న ఈ ప్రతి ఏసీ కాడ వీడియో తీద్దాం, మీకు అప్ అప్లోడ్ అందిద్దాం. చూడండి ఏసీల కాడ మచ్చులు చూపిస్తున్నాం. ఏందయ్యా వీడియో తీస్తున్నాం అంటున్నాడు. ఏం లేదండి అంతే, ఏం చేస్తాం మా పనికి ఇక్కడ కూర్చున్నాం, మచ్చులకి ఇంకా రాలేదు. ఒక ఒక ఆయన వచ్చినాడు చూసిండు, ఆ పెండింగ్ పెట్టారు అని చెప్తున్నాడు ఆయన అయితే. మరి అందుకే ఆ వీడియో మీకు తీలే, కాయలు పెండింగ్ పెట్టినవి మరి ఇంకెందుకులే అని చెప్పి తీలే. అట్లా ఉంటాయి మన మార్కెట్లో. కానీ ఇక్కడ వచ్చారు ఆరుమూరు అండి, నూట పది నూట పదిహేను చేసి అయినాయండి. ఇక్కడ నా మొత్తం ఐదు ఆరు రకాలు ఉన్నాయి, ఐదు ఆరు రకాల క్వాలిటీలు ఆరుమూరే. మీడియాలు ఉన్నాయి, బెస్ట్లు ఉన్నాయి, బెస్ట్ ప్లస్ ఉన్నాయి అన్నమాట. నూట పది నూట పదిహేను చేసి బేరం వేశారు. నీకు మొత్తం నాలుగు లాట్లలో ఒక ఒక లాటు చెప్ప ఆయన చెప్పలే, వివరం చెప్పలే కాకపోతే ఒక లాటు నూట పది వేసాం, మిగతా నూట పదిహేను వేసామని చెప్పారండి. ఆరుమూరు ఏసీ ఆరుమూరు డెలివరీ కూడా చెప్పాము. ఇక అయితే ఫుల్ అడవిడిగా తీస్తున్నారు డెలివరీలు. మనోడు చెప్తున్నాడు, నువ్వేందా బాబు మీ పని చేస్తే మధ్యలో వీడియోలు తీస్తావు అని అంటున్నాడు మనోడైతే. సేమ్ ఎత్తున అంటారు ఆయన్ని. గుమస్తా గారు ఇక్కడ లెక్క లెక్క చూసుకుంటారు, ఈయన ఎన్ని తీస్తున్నారు ఎన్ని పెడుతున్నారు అని. ఇలాగ ఉండి ఇక్కడ వచ్చేసరికి ఏసీ తేజ అండి, ఇవి కూడా నూట యాభై ఐదు వేసారండి, పదిహేను వేల ఐదు వందల రూపాయలు వేసారు ఈరోజు. చెప్తున్నాను మరి ఏమి అనుకోవద్దు, లైక్ చేయండి, చూసిన వారు అందరూ కూడా సపోర్ట్గా ఉండుద్ది. తేజ ఏసీ తేజ నూట యాభై ఐదు పదిహేను వేల ఐదు వందలు వేశారు, బెస్ట్లు అనమాట. ఈ విధంగా మన మార్కెట్. నెక్స్ట్ రౌండ్కి వచ్చేసరికి అయితే సంగం సంగం మిర్చి నూట పది రూపాయలు వేశారు. ఏసీ సంగం నూట పది, ఏక్ సో దస్ రూపాయ సంగం. తెలపరు వచ్చిందండి, మరి కొద్దిగా ఎక్కువ తెలపరు కనబడ, సైజు ఉంది కానీ తెలపరు వచ్చినట్టు కనబడుతుంది అనమాట. చూడండి మన వాళ్ళు తీసి చూసి లోపల ఏమైనా ఉన్నాయో లోపల నుంచి తీసి చూసి అడదీసి వాళ్ళంతే ఓకే చేస్తారు. చూస్తున్నారు కదా ఈ విధంగా. నెక్స్ట్ రౌండ్కి వచ్చేసరికి అయితే ఏసీ నెంబర్ ఫైవ్ మిర్చి నూట ముప్పై వేసారన్న ఒక పార్టీ, ముప్పై ఐదు వేసారన్న ఒక పార్టీ. కానీ ముప్పై ఐదు గ్యారంటీ అయితే ఉండదు, కానీ నూట ముప్పై రూపాయలు అయితే గ్యారంటీ ఉంటుంది అని చెప్పారు. అందుకే మీకు one thirty one thirty five అని పెట్టాను మీకు. ఓకే, నెంబర్ ఫైవ్ మిర్చి ఏసీ ఈ విధంగా. ఎందుకంటే చూడండి అక్కడ తెల్లగాయలు ఉన్నాయి, మధ్య మధ్యలో తెలపర ఎక్కువ ఉన్నదన్నమాట. ఆ తెలపర లేకపోతే ఇంకా రేట్ పెరిగేది. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే రోమియో టూ సిక్స్ మిర్చి, Romeo two six one thirty five rupees, పదమూడు వేల ఐదు వందలు వేసారండి ఈరోజు. ఓకే, ఎప్పటికప్పుడే మన ప్రెస్ వీడియో అప్డేట్ అనమాట. పదమూడు వేల ఐదు వందలు one thirty five rupees. Like చేయండి, సపోర్ట్ చేయండి. వీలనేదిగా చాలామంది అయితే ఈ రేట్లకు మేము కాయలు అమ్ముకుంటే మాకు పెట్టుబడులకు రావట్లేదు అన్న, ఇవేం రేట్లు అన్న అని కూడా చాలామంది అంటున్నారండి. నిజమైన కాదు, మరి దానికి ఎవరు మేము చేస్తాం? మార్కెట్ రేటు లేనప్పుడు చెప్పండి, ఎక్స్పోర్ట్ ఆర్డర్లు ఉంటే రేటు ఉండేది. నెక్స్ట్ టైం వచ్చేసరికి చూడండి, A C two zero four three మిర్చి వన్ ట్వంటీ రూపీస్, పన్నెండు వేలు వేసారండి ఈరోజు. ఇలా వచ్చారు టూ జీరో ఫోర్ త్రీ చూడండి, ఇలా లోపల తీసి చూసి ఓకే చేస్తారు. నూట ఇరవై రూపాయలు చేసి ఇవన్నీ లాట్లు మొత్తం మూడు లాట్లు ఒక ఆయన వేసుకున్నాడు, నూట ఇరవై చేసి ఆ పక్కన ఉన్న లాట్లు అయితే నూట పదిహేను నూట పది చేసి బేరమైందండి. ఈ విధంగా Two zero four three. అబ్బా, మాట్లాడి మాట్లాడి నోరు నొస్తుంది కానీ చూసి చూసి ఒక లైక్ చేద్దాం, సపోర్ట్ చేద్దామని వాళ్ళు ఎవరు ఉండరండి. ఓకే, చూడండి క్వాలిటీ బెస్ట్. ఓకే, నెక్స్ట్ చూడండి వచ్చరికి కొత్తవి తేజ, కొత్తవి న్యూ మిర్చి తేజ మిర్చి one forty five rupees Gadwal area నుండి వచ్చేయండి. గద్వాల్ డిస్టిక్ చెప్పాడు ఆయన. నూట నలభై ఐదు వేశారు. రెండు ఎకరాల పొలం వేస్తే రెండు రెండు ఎకరాల పంట కోస్తే యాభై నాలుగు బస్తాలు వచ్చాయి. యాభై నాలుగు బస్తాలు యార్డుకి తీసుకొచ్చారు. తేజ బెస్ట్లు వన్ ఫార్టీ ఫైవ్ నూట నలభై ఐదు రూపాయలు వేశారండి. పద్నాలుగు వేల వందలు. ఇలా డైలీ అప్డేట్స్ అండి. వీడియో ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.